గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను ప్రియాంక. సో మనం ప్రస్తుతం చర్చలో ఉన్నటువంటి అంశాన్ని కనుక చూసుకున్నట్టయితే కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ ఎల్పీ అంటూ కూడా ప్రధానంగా వార్తనైతే చూస్తా ఉన్నాం. వచ్చే నెల రెండో వారంలోగా విలీనం అంటూ క్వశ్చన్ మార్క్తో అయితే మనకి ఇచ్చారంటే ఇప్పటికే చాలా మంది కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత కాంగ్రెస్ కండువాలు కూడా కప్పుకున్నారు. మనం చూస్తే కడియం శ్రీహరి కావచ్చు, ఇటు దానం నాగేందర్ కావచ్చు, తెల్లం వెంకట్రావు కావచ్చు. సో వీళ్ళంతా కూడా ఇటు కాంగ్రెస్ పార్టీలోకి అయితే వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఇంకా కొంతమంది కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయంటూ కూడా ప్రధానంగా చర్చలో ఉన్నటువంటి అంశం. దీంతో ఇక బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్లో విలీనం కానుందా అనేసి ఒక సందేహం అయితే వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. బీజేపీకి చిక్కకుండా అధికార పార్టీ ఒక ప్లాన్ అయితే వేస్తున్నటువంటి పరిస్థితి. అంటే వాళ్ళు బీజేపీ పార్టీలకు పోకుండా వాళ్ళను కాంగ్రెస్లోకి తీసుకునే ప్రయత్నం ఏదనేసి మనం చెప్పుకోవచ్చు. అట్లనే ఇప్పటికే హస్తం గూటికి ముగ్గురు గులాబీ ఎమ్మెల్యేలు, ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు ముగ్గురు ఆల్రెడీ గెలిచిన తర్వాత బీఆర్ఎస్ కండువా పైన గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. సో వాళ్ళు ముగ్గురు కూడా గులాబీ గూట్ నుంచి హస్తం పార్టీలోకి వెళ్ళారు. సో దాని గురించి సంబంధించి ఇక నేడో రేపో చేరేందుకు మరొకరు కూడా సిద్ధమవుతున్నారు. అసెంబ్లీ సెషన్కు ముందే అంతా పూర్తయ్యేలా వ్యూహం అంటూ కూడా చూస్తున్నాం. ఇక రాబోయే అసెంబ్లీ సమావేశాల కన్నా ముందే ఇంకా ఎవరైతే చేరతారో, హస్తం పార్టీలోకి ఎవరైతే వెళ్తారో వాళ్ళు వెళ్ళిపోయినట్టయితే కూడా సో మళ్ళీ అసెంబ్లీ సమావేశంలో క్లీన్గా స్టార్ట్ చేయొచ్చు అనేటటువంటి ఒక యోచనలో అయితే ప్రభుత్వం ఉంది. అట్లనే కేసీఆర్ ప్రళయ గర్జనకు ఛాన్స్ లేకుండా ప్రణాళిక అంటూ చూస్తున్నాం. మరి బాస్ ఒప్పుకుంటాడా అంటే ఒప్పుకోరు కదా, పార్టీ ఫిరాయిస్తే కఠినంగా చర్యలు ఉంటాయనేసి చెప్పారు. కాకపోతే కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇది మీరు నేర్పినటువంటి సంస్కృతి, మీకు కూడా మేము చూపెట్టాలా కదా, మా బలం ఏందో మా సత్తా అన్నట్టు వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఎట్లయితే అప్పుడు కేసీఆర్ చాలామంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో గెలిచిన వాళ్ళని తీసుకున్నాడు బీఆర్ఎస్లకి, సేమ్ అట్లనే వాళ్ళు కూడా బీఆర్ఎస్లో గెలిచిన వాళ్ళను కాంగ్రెస్లో చేర్చుకునేందుకు ఆయన ఏదైతే ఆయన స్టార్ట్ చేసినటువంటి సంస్కృతిని మేము కూడా కంటిన్యూ చేస్తామన్నట్టుగా వీళ్ళ వ్యవహార శైలి అయితే ఉంది. సో బుజ్జగింపులపైనే బీఆర్ఎస్ మెయిన్ ఫోకస్ అంటూ చూస్తున్నాం. ఇక పార్టీ మారితే ఇప్పటికే 35 మంది ఎమ్మెల్యేలే ఉన్నారు. అటు జిహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి కూడా పార్టీ మారిపోయింది. ఇక 35 మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు కాబట్టి వాళ్ళని కాపాడుకునేందుకు బీఆర్ఎస్ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఇందులో భాగంగానే వాళ్ళు పార్టీ మారకుండా వాళ్ళను బుజ్జగించే ప్రయత్నంలో కూడా దిగినరు.
మనం చూసుకుంటే సీఎం మాజీ ముఖ్యమంత్రి కేసీఆరే వాళ్ళకు ఫోన్లు చేసి మరి అరుచుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పార్టీ మారకండి అంటూ కూడా వాళ్లకు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. కాంగ్రెస్లో బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకునేందుకు అధికార పార్టీ వేగంగా పావులు కదుపుతోంది. అసెంబ్లీ సమావేశాల కన్నా ముందే గులాబీ ఎమ్మెల్యేలను లాగేసుకునేందుకు వ్యూహాలు రచిస్తుంది. ఇప్పటికే దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు కాంగ్రెస్లో చేరారు. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి సైతం 2 రోజుల్లో చేరబోతున్నట్టు వార్తలు వస్తున్నాయంటూ చూస్తూ ఉన్నాం. సో చాలామంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్లో చేరుతారు అనేసి వస్తున్నటువంటి ఊహాగానాలు మనం చూసినట్టయితే కూడా కొంతమంది క్లారిటీ కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. 25 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో మూకుమ్మడిగా చేరుతారు అనే సమాచారంతో కూడా మనం కొంతమంది ఎమ్మెల్యేలను క్వశ్చన్ చేస్తున్నప్పుడు అదేమీ లేదు, మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటామనేసి క్లారిటీ ఇచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయి. సో అయితే ఇప్పుడు మళ్ళీ మనం ఒక్కసారి చూసుకున్నట్టయితే గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ఆయన సుముఖత వ్యక్తం చేస్తూ ఉన్నాడు. సో పుకార్లు అయితే వినిపిస్తూ ఉన్నాయి. 2 రోజుల్లో ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకునే ఛాన్స్ ఉంది అంటూ కూడా మనం చూస్తూ ఉన్నాము. సో ఇంకా ఆయనతో పాటు చాలామంది ఆయన కనుక చేరినట్టయితే వరుసగా ఇక చేరికలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఒకానొక సందర్భంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పిండు, ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత మేం గనక గేట్లు ఓపెన్ చేస్తే వచ్చేందుకు చాలామంది సిద్ధంగా ఉన్నారు, మేము ఇంకా గేట్లు తెరవలేదన్నట్టు కూడా ఆయన కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. సో దీంతో ఎమ్మెల్యేలు చేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళ మెంటాలిటీ మనకు తెలిసిందే, ఎక్కడ అధికారం ఉంటే ఆ పార్టీలో జంప్ అయి మంచిగా కూర్చుందాం అన్నట్టు వాళ్ళ పరిస్థితి ఉంటుంది. సో అట్లాంటి సిచ్యువేషన్లో ఎక్కడ అధికారం ఉంటే అక్కడ కమ్మాయించుకుందాం, సంపాదించుకుందాం అనే ఆలోచనలో మన ఎమ్మెల్యేలు ఉంటారు కాబట్టి సో వాళ్ళు ఇట్లా ప్రజల శ్రేయస్సు కోసం ఆలోచించకుండా వాళ్ళ సొంత స్వార్థ ప్రయోజనాల కోసం ఆలోచించుకొని పార్టీలు మారుతారు, పవర్ ఎక్కడుంటే అక్కడికి వెళ్తారు కాబట్టి సో అట్లాంటి పరిస్థితే నడుస్తుంది ప్రస్తుతం అయితే తెలంగాణలో. అయితే ఇటు కాంగ్రెస్ ప్రయత్నాలను గ్రహించిన బీఆర్ఎస్ దానిని నిలువరించడంపై ఫోకస్ పెట్టింది. పార్టీ మారుతారనే అనుమానం ఉన్న ఎమ్మెల్యేలో కొద్ది మందితో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ స్వయంగా ఫోన్లో మాట్లాడారని, మరికొద్ది మందితో ఇద్దరు సీనియర్ నేతల ద్వారా బుజ్జగింపులు మొదలు పెట్టారని గులాబీ పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుందంటూ కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఇప్పటికే సీనియర్ నేతలు అంతా కూడా రంగంలోకి దిగిండ్రు. ఎవరైతే పార్టీ మారే ఆలోచనలో ఉన్నారో వాళ్ళకి అడ్డుకట్ట వేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అది ఎంతవరకు సక్సెస్ కాగలుగుతారు, ఎంతవరకు వాళ్ళని ఆపగలుగుతారు అనేది ప్రజెంట్ ఉన్న క్వశ్చన్ మార్క్. ఇక మనం చూస్తే మొన్నటి నుంచి వస్తున్న వార్తా కథనాల అంశాల ప్రకారం కూడా హరీష్ రావు బీజేపీలకు పోతారనేసే ప్రచారం చేశారు. కానీ ఆయన నేను ఏ పార్టీలోకి వెళ్ళడం లేదు, నా పైన గనక ఇట్లాంటి దుష్ప్రచారం చేస్తే వాళ్ళకు నోటీస్ పంపుతాననేసి కూడా ఆయన క్లారిటీ ఇచ్చినటువంటి సందర్భం ఉంది. సో దీంతో ఎవరు ఏ పార్టీలోకి వెళ్తారు, బీఆర్ఎస్ ఎల్పీ ఇటు కాంగ్రెస్లో విలీనం అవుతుందా అనే దానిపైన చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. సో 100% కాదనేసి అయితే బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. కాకపోతే కాంగ్రెస్లో చేరే వారి సంఖ్య పెరుగుతుందంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. కడియం శ్రీహరి కుమార్తె కడియం కావ్య కూడా బీఆర్ఎస్లో ఆల్రెడీ అధినేత కేసీఆర్ టికెట్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు అటు బీఆర్ఎస్ పార్టీని కాదని కాంగ్రెస్ కండువా కప్పుకున్నటువంటి పరిస్థితి ఉండే. సో కాంగ్రెస్ గుర్తు మీద వాళ్ళు గెలిచారు. ఆ తర్వాత చాలామంది కూడా ఒక అన్ప్రొటెక్టివ్ భావనలో ఉండడం వల్ల ఇటు ఇప్పటికే అధినేత కేసీఆర్కి నోటీసులు వస్తున్నటువంటి సందర్భం, అటు ఎమ్మెల్సీ కవిత జైల్లో ఉన్నటువంటి సందర్భం, ఇటు ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా మంత్రి కేటీఆర్ పైన వస్తున్నటువంటి ఆరోపణలు, ఇవన్నీ చూసి కూడా ఆ పార్టీ ఒక నిశ్చలమైన స్థితిలో లేదు, అనిశ్చలంగా మారిపోయింది. అందుకోసమే పార్టీ మారాలి అనుకుంటున్నట్టుగా కూడా చాలామంది అనుకుంటా ఉన్నారు. అదేవిధంగా వాళ్ళు ఏమైనా స్కామ్లు అంటే వాళ్ళు అధికారంలో ఉన్నన్ని రోజులు వాళ్ళు చేసినటువంటి స్కామ్లకు సంబంధించి కూడా వాళ్ళ పని కూడా అధికార పార్టీ పట్టే అవకాశం ఉంటుంది. మేము అంటే మమ్మల్ని మేము కాపాడుకోవాలంటే పార్టీ మారి ఆ కండువా కప్పుకుంటే అయిపోతుంది, ఒక సేఫ్ జోన్లో ఉండొచ్చు అంటూ కూడా కొంతమంది భావిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భంలో పార్టీ మారే అవకాశం ఎక్కువగా ఉంది, పార్టీ ఫిరాయింపు అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఇక ఇప్పటికే అటు శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి పైన కూడా బీఆర్ఎస్ ఆగ్రహంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆయన ఎమ్మెల్సీలతో ప్రమాణ స్వీకారం చేయించడం కానివ్వండి, ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా ఆయన సపోర్ట్ చేస్తున్నారంటూ కూడా ఆయన పైన చాలా వరకు సీరియస్గా అయితే బీఆర్ఎస్ పార్టీ ఉండడంతో సో మరి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంటి, తెలంగాణలో రాజకీయ సమీకరణాలు ఎలా ఉండబోతున్నాయి, రాబోయే జిహెచ్ఎంసి సంబంధించి ఎలక్షన్స్లో కూడా ఏ విధంగా గులాబీ పార్టీ ప్రభావం చూపుతుంది అనేదే చాలా పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మనం అసెంబ్లీ ఎన్నికలకు ఇటు పార్లమెంట్ ఎన్నికలకు చూసుకున్నట్టయితే కూడా కొంత గ్యాప్లోనే ప్రజలు విభిన్నమైన తీర్పిచ్చారు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకు అండ్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ప్రజలు ఎలాంటి తీర్పిస్తారో వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది.